తూర్పు వైపు చూస్తున్నట్టుగా ఉండాలి అని చెప్పారు. కానీ చాలా వరకు ప్రతి ఇండ్లల్లో పడమరని ఫోటోలు చూస్తున్నట్టు పూజ చేసే వ్యక్తి తూర్పు ముఖంగా కూర్చొని పూజ చేస్తున్నట్టుగా ఉన్నాయి. మరి ఎలా? ఇది కరెక్టా, మీరు చెప్పింది కరెక్టా అని అడుగుతున్నారు. అయితే పడమటకి ఫోటోలు ముఖం చేసి పెట్టడం, యజమాని పూజ చేసేవాళ్ళు తూర్పును చూస్తూ పూజ చేయడం అన్న సాంప్రదాయానికి ఏమైనా లోతులున్నాయా, ఏమైనా అర్థాలున్నాయా నాకు తెలియదు. నాకు తెలియదు అది ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నేను ఒక సాధువుగా చిన్నగా నిన్న మొన్న పుట్టినా కదా ఇక్కడ బిజ్జారంలా, నేను కొంచెం తపస్సు చేసిన నాకు శాతనైన కాడికి నా అనుభవంతో నేను కొంత రీసెర్చ్ చేసిన, నా అనుభవం నా స్వాతంత్ర్యం కాబట్టి, నా భావానికి నేనే స్వతంత్రుడను కాబట్టి, జగన్మాత నాకు ఇచ్చిన జ్ఞానం ప్రకారంగా భగవంతుడు ఎప్పుడూ పడమటిని చూస్తూ ఉండకూడదు.